చేస్తున్నారు, అక్కడ మంచి జరుగుతుంది అనుకుంటే అక్కడికి వెళ్ళు, అక్కడ నీకు మంచి జరగాలని నేను కోరుకుంటా,
హ్మ్. అంతే. హ్మ్.
నువ్వు చెడిపోవాలని నేను కోరుకోను, నీకు అక్కడ మంచి జరగాలని కోరుకుంటా.
హ్మ్.
నా మంచి కోరావు కదా నువ్వు, నా కుటుంబం మంచి కోరావు కదా, నీకు మంచి జరగాలని కోరుకున్నా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అక్కడ అవకాశం వచ్చి అక్కడ నువ్వు గెలవగలను అనుకుంటే చక్కగా వెళ్ళాను, నో ప్రాబ్లం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని వాళ్ళు ఇస్తానన్నారు కాబట్టి నాకు ఇట్లా కాదు, ఈ టైప్ లేదు అతని దగ్గర.
హ్మ్. అదే. అదే. అవును.
ఇప్పుడు ఆ నలుగురు దాంట్లో కూడా అదే కదా జరిగింది.
అవును. అవును.
కాబట్టి అతను ఏంటి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు.
హ్మ్.
వీళ్ళు ఇదేంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఏమో నా కోసం కావాలి, రక్తం చిందించాలి, ఇదంతా కావాలి.
అవును. అవును. హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి నేనేం చేస్తే అది రైట్ అని భావించాలి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో నేను ఎవరికిస్తే మీకు మీ వల్ల కాదు కాబట్టి, మీరందరు దద్దమ్మలు కాబట్టి నేను తీసుకొచ్చుకుని వేరే వాళ్ళని తెచ్చుకోవాల్సి వస్తుంది, డబ్బు లేనోడు డబ్బు ఖర్చు పెట్టలేనోడు అట్టా రాజకీయాలు.
హ్మ్. హ్మ్.
జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఆయనే చెప్పాడు, నమ్ముకున్న వాళ్ళని చూసుకుంటానన్నది ఆయనే చెప్పాడు, అట్లాగే బలమైనటువంటి శక్తులుగా తయారు చేస్తానని ఆయనే చెప్పాడు, శక్తులు మనకు కావాలని ఆయనే చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఓవరాల్గా తనని నమ్ముకున్నటువంటి వాళ్ళని కాకుండా తను నమ్ముకున్న బాబు గారి కోసమే పనిచేస్తున్నాడు తప్పించి ఆయన తనని నమ్మిన బాబు గారి కోసం తనని నమ్మినటువంటి కార్యకర్తలను పక్కన పెట్టి, తనను నమ్మిన నాయకుల్ని పక్కన పెట్టి పార్టీ గెలవడం కోసం అన్నటువంటి వ్యూహం పేరుతో
హ్మ్. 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 హ్మ్.
తను ఇదే ఆస్పెక్ట్లోనే ఉన్నాడు.
ఫైనల్‌గా తెలుగుదేశం పార్టీకి బలం లేని చోట, అభ్యర్థులు లేని చోట మాత్రమే ఆహ్, ఈ మిగిలిన పంతొమ్మిది స్థానాల్లో జనసేనకి సీట్లొస్తాయా?
అట్లా కాదు, కొన్ని చోట్ల తెలుగుదేశం బలంగా ఉన్నటువంటి చోట్ల ఏం చేస్తారంటే తెలుగుదేశం క్యాండిడేట్ని జనసేనలోకి పంపించి సీట్లు ఇస్తారు.
ఆహా! అలా కూడా చేస్తారా? హ్మ్.
ఇప్పుడు అతను ఎవరు, కొత్తపల్లి సుబ్బారాయుడు, అటు వెళ్ళి తెలుగుదేశంకి రెడీ అయిపోయి వైసీపీ నుంచి వెళ్ళిపోయాడు కూడా కదా, వెళ్ళి మళ్ళీ జనసేనలోకి ఎందుకు చేరాడు?
ఆ! ఆ! ఓకే. ఆ! అవును. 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 హ్మ్.
ఆ సీట్ అతనికి ఇస్తారు.
హ్మ్.
అంజిబాబు రేపు పొద్దున అతన్ని జనసేనలోకి చేర్చిస్తారు.
అవును. భీమవరం. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివి ఎన్ని ఉంటాయో తెలియాలి ఇప్పుడు.
హ్మ్. ఒక రకంగా అలా కూడా టీడీపీ త్యాగం చేత్తందనుకోవాలేమో.
అది అంతే.
పంపించి జనసేనని గెలిపించడం.